ఇప్పుడు మీకు ఒక వీడియో చూపిస్తానండి. ఆ వీడియోలో యేసుక్రీస్తుని ఏ విధంగా వాడుకుంటున్నారో మీరు గమనిస్తారు. వారి పుస్తకాల్లో కూడా వాడుకుంటున్నారు. యేసుక్రీస్తు లేకపోతే అస్సలు అవదండి వీళ్ళకి. యేసుక్రీస్తుని తిడుతూ వారు పోషింపబడతారు. యేసుక్రీస్తు ద్వారా మరి వాళ్ళ దేవుల్ని ఏ విధంగా ప్రచారం చేసుకుంటున్నారో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. వారి ప్రచారాలకి యేసుక్రీస్తుని ఏ విధంగా వాడుకుంటున్నారో, వారి పుస్తకాల్లో ఏ విధంగా రాసుకుంటున్నారో మనం చూద్దాం.
రాధా మనోహర్ దాస్ గారు క్రిస్టియన్ కన్వర్జన్స్ ఆపడానికి క్రిస్టియన్స్తో చాలా ఫైట్ చేస్తూ ఉంటారని అంటుంటారు కదా. వీడియో చివరి దాకా చూడండి, ఎవరు ఎవరితో ఫైట్ చేస్తున్నారు, ఎవరు ఎవరితో ఫైట్ చేయాలి, పిచ్చ క్లారిటీ వస్తుంది. ఈయన ఇస్కాన్ రిప్రజెంట్ చేస్తాడని అందరికీ తెలుసు. ఈ ఇస్కాన్ ఫౌండర్ అయిన శ్రీల ప్రభుపాద గారు నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఏం ఏం చెప్పారో ఒకసారి చూడండి. కృష్ణుని లవ్ చేసేవాడు జీసస్ని లవ్ చేయాలి, జీసస్ని లవ్ చేసేవాడు కృష్ణుని లవ్ చేయాలి. అట్లా కాదు మేము కృష్ణుని మాత్రమే లవ్ చేస్తాము అని అంటే వాడికి నాలెడ్జ్ లేదని, అట్లా కాదు నేను జీసస్ని లవ్ చేస్తాను ఎవడైతే అంటాడో వాడికి కూడా నాలెడ్జ్ లేదని అని అన్నారు. శ్రీకృష్ణుడు ఎవరికైతే అర్థమవుతారో జీసస్ కూడా అర్థమవుతారని రాసిర్రు. ఇప్పుడు నేను ఎవరితో ఫైట్ చేయాలి? సెకండ్ పాయింట్, క్రిస్టియన్స్ని గొర్రెలు గొర్రెలు అని అంటూ ఉంటాడు కదా, కానీ క్రిస్మస్ రోజు ఇస్కాన్లో శ్రీకృష్ణుడికి రాధమ్మ వారికి శాంటాక్లాస్ బట్టలు వేసిర్రు. సరే, కృష్ణ కాన్షియస్నెస్ని బయట స్ప్రెడ్ చేయడానికి అక్కడ వేసిర్రు అనుకుందాం. ఇండియాలో ఎందుకు వేసిర్రు? కురుక్షేత్రాలో, అది వాళ్ళ పోస్టే. తర్వాత రాముడికి వేసిర్రు, సీతమ్మకి వేసిర్రు, లక్ష్మణుడికి వేసిర్రు. ఈ ఆగమ శాస్త్రం ప్రకారం ఉంది ఇట్లా ఏమని చెప్పి. వాళ్ళ గుడిలో ఆగమ శాస్త్రం ప్రకారం ఉండవు కాబట్టి వాళ్ళకి నచ్చింది చేసుకుంటూ పోతున్నారు అక్కడ. ఎవడు ఎవరిని క్వశ్చన్ చేయాలి, ఎవడు కన్వర్జెన్స్ ఆపడానికి ఇక్కడ ట్రై చేస్తుండు. థర్డ్ పాయింట్, ఇతను కామెంట్లో ఏం పెట్టిండంటే లంజల బైబిల్ అని పెట్టిండు. కిందికి వస్తే ఏసాని లంజా కొడుకుని అడిగి కొత్త బాడీ కొత్త పేరుతో నండి రా అని పెట్టిండు. కానీ వీళ్ళ ఇస్కాన్ని రిప్రజెంట్ చేసి ఒక పెద్ద ఆయన ఇట్లా అంటుండు.
Read Bible? तो मैंने उसे कहा कि देखो, भगवद गीता और बाइबल के संदेश में वैसे कोई अंतर नहीं है। जहां बाइबल चलती है उसी रास्ते पे गीता भी चलती है। जहां बाइबल खत्म होती है ना, वहां से भगवद गीता शुरू होती है। So it's a sequel of the Bible.
ఏంటి భగవద్గీత బైబిల్కి సీక్వెలా? ఇప్పుడు ఈయన మాట్లాడిన ఈ మాటకి కామెంట్లో దేన్ని తిట్టించుకుంటున్నాడు ఇతను? క్రిస్టియన్స్తో ఫైట్ చేయాలా, ఇతను ఫాలో అయ్యే ఆర్గనైజేషన్తో ఫైట్ చేయాలా? కిందికి వస్తే యేసు ప్రభుని అలా తిట్టాడా? కానీ ద్వితీయ అవకాశం అని వీళ్ళు రాసుకున్న బుక్లో యేసు ప్రభుని కృష్ణుడు కొడుకని రాసిర్రు, అతను అమితమైన ప్రేమ కలిగిన వాడు అని రాసిర్రు. ఇతను కామెంట్లో మెన్షన్ చేసిన బూతికి అక్కడ శ్రీకృష్ణుడు కొడుకు అన్నప్పుడు ఎవరిని తిట్టించుకుంటున్నాడు? పాయింట్ నెంబర్ ఫోర్, వీళ్ళు ప్రతిరోజు ఎన్నో సిగ్నల్ల దగ్గర అమ్ముకునే భగవద్గీత ఉపోద్ఘాతంలో శ్రీకృష్ణుడిని ఎలా తలుచుకోవాలన్న దాని గురించి వీళ్ళు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, వివాహిత అయిన స్త్రీ పరపురుషుని పట్ల అనురాగము పొందినచో లేదా పురుషుడు పరస్త్రీ పట్ల అనురాగము కలిగినచో అట్టి అనురాగము బలీయమైనదిగా భావింపబడును. అటువంటి అనురాగము పొందిన వారు తమ ప్రియులనే సదా స్మరించుచుందురు. ప్రియుని గూర్చి స్మరించు వివాహిత స్త్రీ తన గృహ కార్యములను నిర్వహించుచూనే అతనిని కలుసుకొనుట గురించి చింతించుచుండును. తన అనురాగమును గూర్చి భర్త పసిగట్టకుండుటకై ఆమె గృహకర్మములను అన్నిటినీ అత్యంత శ్రద్ధతో కావించుచుండును. అదే విధముగా మనము పరమప్రియుడైన శ్రీకృష్ణుని సదా స్మరించుచు అదే విధముగా విద్యుక్త ధర్మములను చక్కగా నిర్వహించవలెను అని ఉంది. ఇంట్లో భర్త ఉన్నాక, ఇంట్లో భార్య ఉన్నాక ధర్మబద్ధంగా పెళ్లి చేసుకున్న వాళ్ళని వదిలేసి ఎవరినో తలుచుకుంటూ ఎట్లయితే ఉంటామో, భర్తకు అనుమానం రాకుండా భార్యకు అనుమానం రాకుండా అట్లా శ్రీకృష్ణుని తలుచుకుంటూ ఉండాలంట. ఇది వీళ్ళ ఆచార్యులు చెప్పిరట. దీనికి వీళ్ళు పట్టుకునే ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, పద్మపురాణం ఏదో పట్టుకొని వస్తారు, అక్కడ వ్యాసుడు చెప్పిరని మాట్లాడతారు. వ్యాసుడు అక్కడ వివాహిత అయిన స్త్రీ గురించి, వివాహిత అయిన పురుషుడి గురించి మాట్లాడలేదు. అక్కడ వ్యాసుడు మాట్లాడింది పెళ్లి కాని స్త్రీ, పెళ్లి కాని పురుషుడి గురించి. పొద్దున్నేస్తే క్రిస్టియన్స్తో ఫైట్ చేసే ఇతను అసలు ఎవరితో ఫైట్ చేయాలో ఒకసారి క్వశ్చన్ చేయండి. ఈ ఇస్కాన్ బుక్కులు ఉందని ఇండ్లల్లో సాయిబాబా సచ్చరిత్ర ఉండదు. ఈ ఇస్కాన్కి వచ్చే అంతమంది సాయిబాబా గుడిలోకి రారు. సో హిందువులు ఎక్కడ నిర్వీర్యం అవుతున్నారు, క్రిస్టియానిటీ ఎట్లా ఇండైరెక్ట్గా స్ప్రెడ్ అవుతుంది, ఒక్కసారి ఆలోచించుకోండి. హరహర మహాదేవ.